చిన్ని సీరియల్ అయితే ఈరోజు ఇంకా సూపర్ అనే చెప్పాలి. ఎందుకంటే బాలరాజ్ అయితే ఏ సాక్ష్యం కోసం అంతగా కష్టపడ్డాడో అది తీరా చూస్తే ఇంకా చిన్నీకే దొరుకుతుంది. ఇంకా దేవుడు కూడా మంచి వాళ్ళకి మంచి పనికి సాయపడతాడు అన్నట్టుగా ఒక గాలి అయితే గట్టిగా వీస్తుంది. అప్పుడు ఆ గాలికి ఆకులో ఉన్న మెమరీ కార్డ్ అయితే పైకి లేయడంతో ఇంకా చిన్ని అయితే దాన్ని చూసి ఇంకా చాలా సంతోషపడి అప్పుడు కావేరికి అయితే ఆ మెమరీ కార్డు అయితే అమ్మ నాకు మెమరీ కార్డు దొరికింది అనగానే ఇంకా ఎక్కడ లేని సంతోషం అయితే వస్తుంది. అప్పుడు ఈ లోపల ఇంకా హరికి అయితే ఫోన్ చేసి హరి ఆ మెమరీ కార్డు దొరికింది అని చెప్పనని ఇంకా హరి ఫోన్ చేస్తుంటే ఇంకా అక్కడే ఉన్న రౌడీ అయితే ఈ విధంగా కావేరి గుడికాడ నుంచి ఎవరికో ఫోన్ చేసి మాట్లాడుతుంది అని చెప్పనని ఆ దేవాకైతే చెప్తారు. ఇంకా దేవా అయితే హరి అయితే ఏం చెప్తాడంటే ఇంకా ఆ మెమరీ కార్డు దొరికింది కదా అంటే పార్వతిని చంపింది నువ్వు కాదు ఆ దేవాని అని చెప్పని మనం నిరూపించవచ్చు కావేరి, నువ్వు వెంటనే దాన్ని తీసుకొని కోర్టు దగ్గరికి రా అని చెప్పనని తను చెప్తాడు. ఇంక చాలా సంతోషంగా కావేరి అయితే ఇంకా అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇంకా రౌడీ అయితే ఇంకా కావేరికి ఆ మెమరీ కార్డు దొరికింది ఫోన్ చేసింది అని చెప్పి అనేటప్పటికీ ఇంకా దేవాకైతే అనుమానం వస్తుంది. ఇంకా ఆ హరికే ఫోన్ చేసి ఉంటుంది, ముందు మీరు వెళ్ళి ఆ హరి కార్డున్న ఏదైనా సాక్ష్యాలు ఉన్నాయేమో తీసుకురండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటే వెనక నాగవల్లి అయితే మొత్తం వింటూ ఉంటుంది. ఏంది బావ ఏదో మెమరీ కార్డు అంటున్నాడు, సాక్ష్యాలు అంటున్నాడు, ఏంది అని చెప్పనని. ఇంకా హరినైతే వాళ్ళు బాగా కొట్టేసి ఇంక ఏ సాక్ష్యాలు లేవని అక్కడి నుంచి అయితే వెళ్ళిన తర్వాత వెంటనే కావేరికి అయితే ఫోన్ చేస్తారు. కావేరి నువ్వు వెళ్ళే దారిలో నీకు చాలా ప్రమాదం ఉంది, నువ్వు చిన్ని ముందు సేఫ్గా అవ్వండి, ఆ ముందు ఆ కోర్టుకు వెళ్ళే లోపల మీ మీద ఆ దేవా మనుషులు అటాక్ చేయొచ్చు అని చెప్పని చెప్పే లోపల ఇంకా కావేరికి అయితే చాలా భయమేస్తుంది.